Rotary Club of Rajamahendravaram Icons acupressure treatment క్యాంపును కోరుకొండ road Raja theatre పక్కన ఉన్న రిలయన్స్ స్మార్ట్ పాయింట్ బిల్డింగ్ మొదటి అంతస్తులో ప్రముఖ న్యాయవాది, rotary river city charge president Rotarian Madduri Shiva Subbarao చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐకాన్స్ అధ్యక్షుడు తీగడ రాజా మాట్లాడుతూ రోటరీ ఐకాన్స్ అనేకమైన ప్రజాహిత కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పరుగులు పెడుతోంది. అందులో భాగంగా ఈ ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ తీసుకొచ్చిందన్నారు. ఇది ఎంతో పురాతనమైన వైద్యము. చైనా మొదలగు దేశాల్లో వేల సంవత్సరాల నుండి ఈ వైద్యం ఉందని, దీని ద్వారా మన శరీరంలో ఉన్న అనేకమైన ఆరోగ్య సమస్యలకు పరిష్కరించుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ఇన్కమింగ్ ప్రెసిడెంట్ రోటేరియన్ ఇమ్మడి వెంకట్ మరియు సెక్రటరీ అనుకుమార్ తదితర రోటరీ క్లబ్ ఐకాన్ సభ్యులు పాల్గొన్నారు.
సార్, గురుగారు.
రాజమహేంద్రవరం ఐకాన్స్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటుంది. ఐకాన్స్ క్లబ్ అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకి ఈ రోజున ఒక కొత్త అధ్యాయానికి తెరతీసింది. అదే ఆక్యుప్రెషర్. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇతర దేశాల్లో, మన పక్కనున్న చైనాలోని ఇది ప్రాముఖ్యత చెంది ఉంది. మన ఇండియాలో కానీ అలాగే మన ఆంధ్రాలో చాలా తక్కువగా దీని గురించి తెలుసు. మరి దీర్ఘకాల వ్యాధులతో, నొప్పులతో, మరి అలాగే స్థూల బాడీస్తోని ఇబ్బంది పడుతున్న వారంతా కూడా ఈ ఆక్యుప్రెషర్ ట్రీట్మెంట్ ద్వారా విముక్తులు కావచ్చు. మరి మోకాలు చిప్పల నొప్పులు, అదే రకంగా వెన్నుముక నొప్పులు కూడా దీని నుంచి రిలీఫ్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని ఇక్కడ రాజస్థాన్ నుంచి ప్రసిద్ధ స్పెషలిస్టులు, దీంట్లో జోధ్పూర్ నుంచి వస్తాం జరిగింది. వాళ్ళు వారు దేశంలో అనేక ప్రాంతాల్లో ఈ ట్రీట్మెంట్ చేయించి ప్రజల యొక్క మన్ననలు పొందారు. అటువంటి వారిని సంప్రదించి మేము ఈ యొక్క క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. వారు డాక్టర్స్, ముగ్గురు డాక్టర్స్ ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకి మరి మన ప్రముఖ న్యాయవాది రొటీరియన్ మద్దూరి సుబ్బారావు గారి యొక్క సువర్ణ హస్తాలతో క్యాంపును ప్రారంభించాం. మరి అనేక మంది పేషెంట్లు వచ్చి తమ తమ ప్రాబ్లమ్స్ తెలియజేసుకుంటూ మొదట రోజు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇది ఆరు రోజులు కొనసాగుద్ది. ఈ ఆరు రోజులకి కూడా ఫ్రీ ట్రీట్మెంట్, కేవలం వచ్చిన వారు అడ్మిషన్ నిమిత్తం హండ్రెడ్ రూపీస్ చెల్లింతే సరిపోద్ది. ఆరు రోజులు ట్రీట్మెంట్ తర్వాత మరి ప్రతిరోజు కూడా ఈ థెరపీ చేసుకునే విధానం వారు ఈ లోపల వారికి నేర్పుతారు. అది కంటిన్యూ చేసుకుంటే ఈ వ్యాధుల నుంచి మరి చా చాలా కాలం నుంచి బాధపడుతున్న ఈ నొప్పుల నుంచి విముక్తులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, అదే రకంగా మరి రెండో క్యాంపుని మరి తాటితోట హెచ్పి పెట్రోల్ బంక్ చల్టాన్ జంక్షన్లో ఉన్న H P petrol bunk back side back side ఉన్న గూడూరు కాంప్లెక్స్ నందు ఏర్పాటు చేస్తున్నాం. అది ఈ నెల ఒకటో తారీఖు నుంచి మరలా ఆరు రోజులు అక్కడ క్యాంపు కొనసాగుద్ది. మరి అక్కడ జరిగే క్యాంపులో మరలా ఒక ప్రాంతానికి మేము అనౌన్స్ చేయటం జరుగుద్ది. అలాగే రాజమండ్రి రాజమండ్రి చుట్టుపక్కల గల పరిసర ప్రాంతాలకు కూడా ఈ క్యాంపుని వన్ మంత్ పాటు దీన్ని సాగిస్తామని చెప్పి రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్ తెలియజేసుకుంటుంది. మరి ఈ కార్యక్రమానికి అందరికీ కూడా మరి మన క్లబ్లో నెంబర్ డైరెక్టర్ మా నెంబర్ రొటేరియన్ టి లక్ష్మీనారాయణ గారు ప్రోగ్రామ్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. వారు ఇక రవి మెటల్ ఫ్యాబ్రిక్స్ అనే కంపెనీకి అధినేత. వారు ఈ యొక్క మొదటి క్యాంపుని వారి యొక్క భవనంలోనే ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేయచ్చు. మరి ఈ ఈ సదవకాశాన్ని ఈ యొక్క బాధలతో ఉన్న ప్రతి వారు కూడా సద్వినియోగం చేసుకోవాలని రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్ కోరుతుంది. మరి అందరికీ ధన్యవాదాలు. Rotary club of Rajamahendra icon president Teegala Raja, నమస్కారాలు. రొటేరియన్.